నమస్కారం, SG9 న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని పలు ప్రాంతాలలో వర్షం కారణంగా మునగ పంట మరియు బొప్పాయి పంట చెట్లు విరిగిపడి రైతులకు తీవ్రంగా నష్టం వాటిల్లినది. అంతేకాకుండా వారపు సంత సందర్భంగా చిరు వ్యాపారస్తులు వర్షం సందర్భంగా నీరు వివిధ రకాల కూరగాయలపై వెళ్ళడం ద్వారా తీవ్రంగా నష్టపోయినారు.
కాలువలో తీసుకో నేను అనేది.
200, 300 అడుగుతారు బాగానే. ఇది మన సంతనా? సంతలకు కూరగాయలు వరద పోతున్నాయి వాన వస్తే.
వాన పడితేనే మళ్ళీ కాలే కాదు.
రత్నాపల్లె గ్రామంలో మునగ చెట్లు నిన్న రాత్రి పడిన గాలివానకు మొత్తం పడిపోవడం జరిగింది. దీనికి గవర్నమెంట్ వారి ఆర్థిక సాయం కావాలని కోరుచున్నాము. ఒక ఎకరాకు వచ్చేసి మేము రైతులం 1,00,000 రూపాయల దాకా పెట్టుబడి పెట్టినాము. కాపుకొచ్చే టైంలో నిన్న పడిన గాలివానకు మునగ చెట్లు భారీగా నేల కొరవడం జరిగింది. దీన్ని ప్రభుత్వం వారు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఏమో మాట్లాడతావా?
ఈ గల.
మాట్లాడతావా? మాట్లాడతావా?
ఏం మాట్లాడమంటే
విగ్రహం.
రేటుంది. సరుకులంతా వాన పాలైపోయా. వేలు వేలు ఒక్కొక్క సరుకు అంగడి మీద 7-8 వేల సరుకులు.
సుంకాలు ఎంత?
సుంకము 150 రూపాయలు చూడప్ప.
కాలువలు లేవు దాకా?
ఆ?
కాలువలు, కాలువలు.
కాలువలు, కాలువలు.
కాలువ లేదు, పాస్ లేదు.
మా పరిస్థితి.
కుక్క పియ్యి వస్తుంది, పంది పియ్యి వస్తుంది. తాగనీక నీళ్ళు లే, లైటు లే, ఏంది లేదు. నేనే ఇంకా కొంచెం ఉంటే అయిపోయి మంచి మంచిగా అనిపించం. చూడండి, కొంచెం ఉంది.
అవు, రాత్రి అయితే రాత్రి లైట్ లేవా?
ఆ? యా లైట్ లేవు తండ్రి, 150 రూపాయలు సుంకం తీసుకుంటే ఆ లైట్ లేవు.
150యా?
ఆ, కొట్లాట కొట్లాట, 150కి కొట్లాట. 200 ఇయ్యాలని పెట్టిండ్రు పోయిందంట. 150 రూపాయలు అంటే ఇవాళ పెద్ద మనిషి వచ్చి 120 పెట్టిపోయినాడు. ఆ, 130. ఎట్లా బతకాల నేను? కోడిపుర్రంతో వచ్చి మా కంటి చేత పట్టుకొని వచ్చి చెప్పండి, ఎట్లా బతకాలా? ఈ వాన వచ్చి అన్నీ నాశనం చేసి పెట్టింది. ఇవాళ మళ్ళా కోడిపుర్రు రాని బయటికి 600, మాని ఎక్కిన పనికే 100, సుంకం 150. మళ్ళీ మా ఖర్చుగా 10 20 ఉంటుందప్ప. మరి ఎట్లా బతకాలా?
మాట్లాడక.
కూరగాయలు పోయినాయి సార్, మాకైతే ఒక 3000 నష్టం వస్తుంది ఈ వారము. మాకు వానకాలం వస్తే అంత గలీజు, ఎవరు కొనుక్కోరు. మా సంత ఇది అంత సంతలకే లేదు. మేము 200 అడుగుతున్నారు సుంకము, అంతో లేవు. 50 రూపాయలకి ఇస్తాం, లేకుంటే లేదు సార్ ఇక్కడ.
మాకు కాలువలు లేవు దాకా, కాలువలు లేవే.
కారణం ఏమంటే ఈరోజు చూడండి సార్, వర్షాకాలం వస్తే అసలు కూరగాయలే నిలబడవు ఈడ. అసలు అంతా బురదలు, నీళ్లు. నీళ్లు చూస్తే వంకలు బారినట్టు పారుతున్నాయి, చేలలో పారినట్లు ఊర్లో పారుతున్నాయి. దీనికి సమాధానం ఏం లేదా? కారణం ఏం లేదా? ఏమైనా గరుకు గిరుకు పిలిపించేది ఏమి ఉండదా?
కాలువ తీసుకోపోయి, కాలువ తీసుకోపోయి
తీయండి సార్, మా అన్ని చూడండి, ఇక్కడ కావాలి కొరత పోతున్నాయి చూడండి. చూడండి సార్, పోతాం అన్ని. పుట్టేది 100 రూపాయలు, 50 రూపాయలు, దానికి 200 సుంకం కావాలంటున్నారు.
పక్క పై తీసుకో. అది తీసుకో మరి.